రాజకీయ జిమ్మిక్కు. ఈ భూమి ముమ్మాటికి ప్రభుత్వాందే. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగు కన్నా ముందు ఐజీఎం భారత్ సంస్థ కేటాయిస్తే ఆనాడు ఈ భూమి మాది, ప్రభుత్వాన్ని కేసు వేసి రద్దు చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. అప్పుడు కోర్టుకు వెళ్ళింది. కోర్టు ఇవాళ తేల్చింది ప్రభుత్వ భూమి అని. ఈ భూమి ఎప్పుడైతే ప్రభుత్వం కేటాయించినారో హెచ్సియు నుండి, దీనికి బదులుగా భూమి వేరే భూమి హెచ్సికి ఇవ్వడం జరిగింది. ఆనాడు ఉన్న రిజిస్ట్రారు నరసింహులు గారు సంతకాలు పెట్టారు భూ బదలాయింపుకి. భూ బదలాయింపు వల్ల వారికి రావాల్సిన భూమి వారికి వచ్చింది, ఇది ప్రభుత్వానికి వచ్చింది. ఇవాళ ప్రభుత్వ భూమి ప్రభుత్వం తీసుకుంటే నొప్పేంటి? ఇలా నొప్పి పడుతున్న కేటీఆర్ గారు జవాబు చెప్పాల్సింది, ఏదైతే మనం భూమి బదలాంపు చేసాం హెచ్సికి, దాంట్లో వంద ఎకరాల్లో హెచ్సియు భూములో వంద ఎకరాల్లో మహం రామేశ్వరరావు గారు మహం వ్యంగా కట్టినాడు, అది కేటీఆర్ ప్రోద్బలంతో కట్టినాడు. దానికి జవాబు చెప్పాలి ఫస్ట్. కిషన్ రెడ్డి గారు, సంజయ్ గారు ఇవాళ ఇంత మాట్లాడుతున్నారు కదా, మీరు మై హోం విహంగాకి వెళ్ళి ఈ కట్టడం ఎక్కడుంది, హెచ్సియు భూమిలో ఉందా లేదా? మరి హెచ్సియు భూమిలో ఉన్నప్పుడు ఆ కట్టడానికి అనుమతి కేటీఆర్ ఇచ్చినప్పుడు మీరెందుకు నోరు మెదపలేదు, ఎందుకు మాట్లాడలేదు? ఇవాళ ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? ఇలా జింకలు నెమల గురించి మాట్లాడుతున్న మీరు ఆనాడు జింకలు నెమలు మీకు కనబడలేదా? సో ఆనాడు మాట్లాడి మీరు ఇలా మాట్లాడుతున్నారంటే బీజేపీ.